చెప్పాలి చెప్పాలి. వాళ్ళందరూ యేసు లేడని ఏడుస్తున్నారట, విజయం లేదని ఏడుస్తున్నారంట, పరిష్కారం లేదని ఏడుస్తున్నారంట. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో నీ భర్త మారట్లేదని ఏడుస్తున్నావా? నీ భార్య మారట్లేదని ఏడుస్తున్నావా? నేను ఏ పని తలపెట్టినా, ఏ పని నేను పూనుకున్నా ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది, నాకు విజయం దొరకట్లా, నాకు సంతోషం దొరకట్లేదు అని నువ్వు కృంగిపోతున్నావా? నీకు ఒక శుభవార్త. మగ్దలేనే మరియకు ప్రభు ప్రత్యక్షమై ఆమెతో మాట్లాడినట్లుగానే ప్రతి వేకున నా ప్రభువు నువ్వు వెతకడానికి ఇష్టపడితే ఆయన నీతో కూడా మాట్లాడటానికి ప్రత్యక్షమవుతాడా? వెతికే మనసు నీకుంటే నా ప్రభువు నీకు దొరకకుండా దూరంగా పారిపోడు. కానీ దావీదు కుమారుడా అని పిలిస్తేనే ఆగినవాడు నువ్వు కన్నీరు విడిచి అయ్యా అని నువ్వు రోదన చేస్తుంటే నిన్ను దాటి వెళ్ళిపోతాడా? అయ్యో నా బిడ్డ రొమ్ములు కొట్టుకుంటూ ఏడుస్తుంది, అయ్యో నా కుమారుడు ఎన్నో కార్యాలు చేయాలి, ఎన్నో పనులు చేయాలి, నేను విజయమును పొందాలి, నేను సంతోషించాలి, నేను ఆనందించాలి అని ఎన్నో పనులు పూనుకొని తలపెట్టాడు. కానీ ఎక్కడ విజయం దొరకక నా యొద్దకు వచ్చాడు అని నీ ప్రభువు నువ్వు ప్రార్థిస్తూ ఉండగా, నువ్వు ఏడుస్తూ ఉండగా, నువ్వు రోదిస్తూ ఉండగా నీ యొద్ద నిలబడడా? నిలబడతాడు, నిలబడతాడో, కనబడతాడో, మాట్లాడతాడో. కానీ నువ్వు ఆయన మాట వినకుండా నీ చెవి మూసుకుంటే, ఆయన మాటకు నీ హృదయం అప్పగించకుండా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటే నీకు విజయం ఉండదు, కానీ ప్రార్థన ఉంది. సమాధానం ఉండదు, కానీ రోదన ఉంది. అవునా కదా? ప్రభు అంటాడు ఏమని? అమ్మ, పది సంవత్సరాల తర్వాత నీకు గర్భం వచ్చింది కదా బిడ్డ, దేవుని మందిరానికి కృతజ్ఞత హృదయం కలిగి ప్రతి ఆదివారం వచ్చి సంఘముతో సహవాసంలో ఉండు, ప్రభువులో ఆనందించు.